నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ట్రావెల్ విత్ జో ఇది ఒక యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు ఈమెను ఈ ట్రావెల్ ఛానల్ ఏదైతే YouTube channel travel with Jo ఉందో దాన్ని ఆర్గనైజ్ చేస్తూ యూట్యూబర్గా ట్రావెల్ వ్లాగ్స్ చేస్తున్నటువంటి వ్యక్తి jyoti malhotra. ఇప్పుడు ఈమె గురించి, ఈమె వెలగబట్టినటువంటి నిర్వాకం గురించి అందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అన్నన్న ఎంతకు తెగించిందిరా ఈవిడ, మన దేశంలో ఉండి మన తిండి తిని మన బట్ట కట్టి మనకే ద్రోహం చేసేంత గూఢాచార్యం, అది కూడా పాకిస్తాన్ లాంటి దేశంతో. వాళ్ళు నిత్యం వందల మందిని అమాయకుల్ని పొట్టన పెట్టుకుంటున్నటువంటి నేపథ్యంలో అట్లాంటి టెర్రరిస్టులకి, అట్లాంటి ఐఎస్ఐ ఏజెంట్స్కి ఆమె ఇండియాలో ఉండి మన ఆర్మీకి సంబంధించినటువంటి వ్యవహారాల్ని పాకిస్తాన్ డిప్లొమాటిక్ అధికారులకు చెప్తోంది, సమాచారం చేరవేస్తోంది. ఆమె పాకిస్తాన్కి వెళ్తోంది, ఇండియాతో ఇండియాలో ఉంటూ పాకిస్తాన్కి ఇప్పటికే రెండుసార్లు వెళ్ళడమే కాకుండా అక్కడ ఉన్న వాళ్ళతోటి ఏకంగా రిలేషన్షిప్లో కూడా ఉంది. అంటే ఇంతకంటే దౌర్భాగ్యం, దిగజారుడుతనం ఇట్లాంటి వాళ్ళని చూసిన తర్వాత ఇప్పుడు ఈమె అరెస్ట్ జరిగిన తర్వాత భవిష్యత్తులో ఇట్లాంటివి ఎవరు, ఏ భారతీయులు ఎవరు కూడా ఇట్లాంటి దేశద్రోహానికి పాల్పడకుండా ఉండేలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అరబ్ కంట్రీస్లో లేదంటే ఇతర కంట్రీస్లో ఎట్లయితే శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయో, కాల్చి పడేస్తారు రోడ్డు మీద నించోబెట్టి, అందరూ చూస్తుండగా కూర్చోబెట్టి నించోబెట్టి కాల్చేస్తారు. ఆ విధమైనటువంటి శిక్షలు వేస్తే తప్ప ఇక్కడ ఏ కార్డు పనికి రాకూడదు. అంటే మహిళా కార్డు అని, లేదంటే ఇంకోటని మరోటని ఏది చూడకూడదు. ఉపేక్షించకుండా వేసి పడాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మనం మరింత సేఫ్గా ఉంటాం. ఇట్లాంటి వాళ్ళు మనకి ఏదో చూపిస్తున్నారు, అన్ని దేశాల్లో ఏదో వెలగబెట్టి అక్కడ ఉన్నటువంటి దేశాలను మనకు చూపిస్తుంది, లేకుంటే మన ఇండియాని పెద్ద ఎత్తున ఆమె వీడియోల రూపంలో చూపిస్తోంది అంటే ఇదేదో నిజం కావాలనుకుంటున్నాం. కానీ వెనకాల ఇంత పెద్ద ఎత్తున స్పై దాగి ఉంది అంటే అది నిజంగా ఆశ్చర్యకరం. ఇవాళ ఈమె అందాలను ఆరబోసి పాకోడితో పడుకోవాల్సినటువంటి దౌర్భాగ్యం ఏంటి? మరీ అసలు చెప్పడానికి జిగుప్సాకరంగా ఉంది. ఒక ఈమె చరిత్ర చూసినా, వింటున్నా, లేకుంటే ఆమె గురించి విషయాలు తెలుస్తుంటే ఒళ్ళు గగ్గురుపాట్లకు గురి గురవుతుంది. అసలు నిజంగానే ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతా ట్రావెల్ విత్ జో అని చెప్పుకొని ఇన్ని దేశాలకి వెళ్ళి వస్తున్నటువంటి ఆమె ఏదో వెలగబెడుతోంది అంటే ఆఖరికి పాకిస్తాన్కి సంబంధించినటువంటి స్పైగా మారింది. సో ఇప్పుడు ఆ ఛానల్ ఇప్పుడు దేశాన్ని అందరికీ పరిచయం చేసి ప్రాచుర్యం పొందింది వాస్తవానికి jyoti malhotra. ఇప్పుడు ఆమె గూఢాచార్యం గురించి చర్చ జరుగుతుంది. దేశద్రోహం ఆరోపణలపైన అరెస్ట్ అయింది. ఆరోపణలు కాదు, ప్రూవ్ అవుతున్నటువంటి సందర్భాలు కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు పాకిస్తాన్కి గూఢాచార్యం చేస్తూ అరెస్ట్ అయినటువంటి హర్యానా చెందినటువంటి youtuber jyoti malhotra ఇప్పుడు ఈ కేసు విచారణలో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. ఒక్కటొకటి తెర మీదకి వస్తుంది.
పెహల్గావ్లో ఉగ్రదాడి జరగటానికి కొన్ని నెలల ముందు ఆమె ఆ ప్రాంతాలకు వెళ్ళినట్లుగా దర్యాప్తులో వెల్లడవుతోంది. ఇక పాకిస్తాన్ ఐఎస్ఐతో సంబంధాలు ఉండటం, ఆ దేశ హైకమిషన్ ఉద్యోగి డానిష్తో జ్యోతికి సన్నిహిత సంబంధాలు, అంటే ఇక అక్రమ సంబంధం అనుకోండి, సంబంధాలు ఉండటం. ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గావ్లో పర్యాటకులపై భీకర దాడి జరిగిన తర్వాత ఆ ఘటనకు మూడు నెలల ముందు జ్యోతి అక్కడ పెహల్గావ్ వెళ్ళి అక్కడ వీడియోలు తీసినట్లుగా మనకు అవే అక్కడే తీసినట్టుగా సమాచారం. అయితే ఆ సమాచారాన్ని పాక్ ఏజెంట్లకు చేరవేసి ఉంటుంది అనేది అధికారులు ఇప్పుడు అనుమానం. దీనిపైనే పోలీసులు ఇప్పుడు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఆమెకు సంబంధించినటువంటి ఫోన్లు, ల్యాప్టాప్లు అన్నీ కూడా కొంత డేటాను రీట్రైవ్ చేస్తున్నారు. గూఢాచారం ఆరోపణలు కింద లాస్ట్ వీక్ జ్యోతిని హర్యానా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఎన్ఐఏ దాని మీద తీవ్రంగా తోడుతోంది. ఎక్కడ ఎట్లా లింకులు ఉన్నాయి, ఏమేమి లింకులు ఉన్నాయి, ఏ ఏ సమాచారం అందించింది, ఆర్మీకి సంబంధించినటువంటి మన దేశ ఆర్మీకి భద్రతకు సంబంధించి, అంటే ఇట్లాంటి వాళ్ళు వాస్తవానికి దేశానికి భద్రతకు ముప్పు, ఇట్లాంటి వాళ్ళు ఉండకూడదు, వాస్తవానికి బయట ఉండకూడదు మరీ ముఖ్యంగా. సో ఇప్పుడు ఆర్మీకి సంబంధించినటువంటి బేస్ క్యాంపులు, మన ఎయిర్ బేస్లు, వాటికి సంబంధించినటువంటి మన త్రివర్ణ పతాక జెండాలు పట్టుకొని అక్కడికి వెళ్ళి ఏదో ఉద్ధరిస్తుందని అనుకుంటే ఆ వీడియోని తీసుకెళ్ళి వాళ్ళకి పంపించడం, వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి ల్యాబ్స్ అన్నింటినీ కూడా ఓప ఎత్తి చూపించడం, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నట్టుగా స్పష్టంగా ఇప్పుడు అధికారులు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే ఆమె గురించి అనేక విషయాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే పెహల్గావ్ దాడికి ముందు ఆమె చాలాసార్లు పాకిస్తాన్లో పర్యటించిందని, ఒకసారి చైనాకు కూడా వెళ్ళి వచ్చినట్లుగా పోలీసులు ఇప్పటికే చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత నెలకొన్నటువంటి ఉద్రిక్తతల సమయంలో కూడా ఆమె ఢిల్లీలోని పాక్ రాయబార కార్యాలయంలో అధికారి డానిష్తో టచ్లో ఉన్నట్లుగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. సో ఇప్పుడు జ్యోతిని అతడు ట్రాప్ చేసినట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ట్రావెల్ బ్లాగర్గా, యూట్యూబర్గా ఉన్నటువంటి jyoti malhotra travel with Jo పేరుతో యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్కి ఆమె వెళ్ళినట్టుగా ఆ సమయంలో డానిష్తో ఆమెకు కొంత పరిచయం అయ్యాడు డానిష్. అయితే భారత్కు వచ్చిన తర్వాత కూడా అతనితో వరుసగా చాటింగులు, సంప్రదింపులు కొనసాగినట్లుగా పోలీసుల దర్యాప్తులో ఒక్కొక్క విషయం తెర మీదకి వస్తుంది. అతడి సూచన మేరకే అలీ అహాన్స్ అనే వ్యక్తిని కూడా ఆమె కలిసింది. అతడు పాక్ నిఘా అట్లాగే రక్షణ విభాగాలకు చెందినటువంటి వ్యక్తులను జ్యోతికి పరిచయం చేసినట్టుగా సమాచారం. మరి దేశ రక్షణకు చెందినటువంటి అత్యంత సునిశ్చితమైన సున్నితమైనటువంటి సమాచారాన్ని ఆమె పాక్ వ్యక్తులకి చేరవేసినట్లుగా, ఇక్కడ ఉండి స్పై చేసి పాకిస్తాన్కి చేరవేసినట్టుగా ఇప్పుడు అధికారులు గుర్తించారు. దీనిపైన ఇప్పుడు లోతైనటువంటి దర్యాప్తు కొనసాగుతుంది. సో ఇప్పుడు ఎన్ఐఏ దర్యాప్తులో ఆమె గురించి షాకింగ్ అంశాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. పక్కా ప్లానింగ్తోనే దేశ రహస్యాల్ని దాయాది దేశం పాకిస్తాన్కి చేరవేసిందని స్పష్టంగా ఇప్పుడు అధికారులు గుర్తించారు. యూట్యూబర్గా jyoti malhotra రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఆమె వక్ర మార్గం బయటపడింది.
అక్కడే ఆమె కొంత ఐఎస్ఐ ఏజెంట్ ఎహెన్సన్ ఉర్ రహీం, అంటే వాడు పేరే అలియాస్ దానిష్, వాడితో పరిచయం ఏర్పడిన తర్వాత అది కాస్త శారీరక సంబంధానికి దారితీసింది. ఇక అక్కడి నుంచి దేశద్రోహానికి ఒడిగట్టడం మొదలైంది. ఎన్క్రిప్టెడ్ మెసేజ్ల ద్వారా భారతదేశ సైనిక స్థావరాలకు వెళ్ళే సమీప రహదారులు, ఆయుధ నిల్వల సమాచారం, ఇట్లాంటి వివరాలన్నీ కూడా దానిష్కి చేరవేసే పరిస్థితి ఆమెకు ఉంది. అయితే ఆమె యూట్యూబ్ వీడియోలను క్షుణ్ణంగా పరిశీలిస్తే మరికొన్ని విషయాలు కూడా బయటపడుతూ ఉన్నాయి. ఢిల్లీలోని పాకిస్తాన్ ఎంబసీలో డానిష్ ఇచ్చినటువంటి ఇఫ్తార్ పార్టీలో కూడా jyoti malhotra పాల్గొనింది. ఇక్కడే పాకిస్తాన్ జాతీయ దినోత్సవం గురించి ఇద్దరు చర్చించుకున్నట్టుగా తెలుస్తోంది. ఉగ్రవాద దాడి జరిగినటువంటి పెహల్గాంలో కూడా ఆమె సందర్శించింది. ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి వ్యక్తి దానిష్. దానిష్తోనే jyoti malhotra ఉన్నటువంటి ఈ పిక్ ఇది. ఇక్కడే on the occasion of National Day of Pakistan chargé d'affaires వాళ్ళకి సంబంధించినటువంటి request pleasure of company of Miss Jyoti, ఆమెకు వచ్చినటువంటి ఇన్విటేషన్ కార్డు ఇది. అంటే ఇన్విటేషన్ కార్డు ఇచ్చి పిలిపించి ఆ పార్టీలో కలిశారు, మాట్లాడారు, ఆమె అందరికీ చాలా సరదాగా అందరితోటి గడిపింది ఆ కార్యక్రమంలో. అంటే ఇక ఎంత చనువు సాన్నిహిత్యం వాళ్ళతో ఉందో అర్థం చేసుకోండి. అంటే మన భారతదేశంలో ఉండి పాకిస్తాన్ వాళ్ళతో చనువు మెయింటైన్ చేసింది ఆ అందగత్తె. దాంతో ఈ ఇప్పుడు పెహల్గావ్ దాడి వెనుక ఆమె ప్రమేయం ఉందా అన్న కోణంలో ఇప్పుడు ఆరాధిస్తున్నారు. ఎందుకంటే ఆమె ఆ టైంలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కూడా వాళ్ళతో టచ్లో ఉండటం, ఇప్పుడు ఇట్లాంటి డౌట్స్ అన్నీ కూడా పోలీసులకు వస్తూ ఉన్నాయి. అసలు దేశ రహస్యాలను ఎలా చేరవేసింది అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్న. అంటే ఆమె నెట్వర్క్లో ఈ మొక్కతే ఉందా, ఇంకా ఎవరెవరైనా ఉన్నారన్నది కూడా తెలియాల్సి ఉంది. ఇప్పుడు కూపీ లాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే సైనిక స్థావరాలకు సంబంధించినటువంటి ప్రాంతాలను షూట్ చేసి పంపించేది వాళ్ళకని కూడా తెలుస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆర్థికంగా లొంగ తీసుకుని ఫోటోలు, వీడియోలు సేకరించి కోడ్ భాషలో ఐఎస్ఐకి చేరవేసేటట్టుగా అధికారులు గుర్తిస్తున్నారు. ఎందుకంటే ఆమె వీడియోల్లో కొన్ని వివరాలు, స్థలాల పేర్లు, సైనిక స్థావరాల స్థానాల్ని తెలిసేవిగా ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో హర్యానా పంజాబ్ సరిహద్దు వెంబడి ఉన్నటువంటి సైనిక కదలికలను అందించేదని కూడా తెలుస్తోంది. మరి సైనిక స్థావరాల వద్ద రికార్డైనటువంటి దృశ్యాలు ఉద్దేశపూర్వకంగా తీసినట్లుగానే నిర్ధారించారు. అంటే ఆమె కావాలని అక్కడికి వెళ్ళి షూట్ చేయటం, దాన్ని వాళ్ళకు పంపించటం. అటు ఆమె ఫోన్ కానీ ల్యాప్టాప్ను కానీ ఇప్పుడు ఐఎస్ఐకి సంబంధించినటువంటి ఏజెంట్లతో ఇంకా ఎవరెవరితో సంభాషణలు జరిపింది, ఇంకా ఏ ఏ సైనిక స్థావరాలకు సంబంధించినటువంటి ఫొటోస్ ఉన్నాయనేది కూడా ఇప్పుడు పోలీసులు మొత్తం డేటా రిట్రైవ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పెహల్గావ్ ఉగ్రదాడికి ముందు కూడా ఆమె పాకిస్తాన్లో ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈమె వాస్తవానికి ఎవరు ఈమె అని కూడా చూస్తే ఇప్పుడు ఆమెకు సంబంధించినటువంటి సంచలన విషయాలు ఇప్పటికే పోలీసులు చెప్తూ ఉన్నారు. హర్యానాలోని హిస్సార్ ఎస్పీ శశాంక్ కుమార్ చాలా విషయాలు చెప్తూ ఉన్నారు ఈమె గురించి. ఆమె తరచూ పాకిస్తాన్ పర్యటనకి వెళ్ళారని, ఒకసారి చైనాకు వెళ్ళినట్లుగా అధికారులు చెప్తున్నారు. అట్లాగే ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా jyoti malhotra పాక్ ఏజెంట్లతో వరుసగా టచ్లో ఉన్నారని కూడా ఇప్పుడు హిస్సార్ ఎస్పీ చెప్తూ ఉన్నారు. అట్లాగే ఆమె ఫోను, ల్యాప్టాప్ తదితర పరికరాలను కూడా స్వాధీనం చేసుకుని ఇప్పుడు ఫోరెన్సిక్ విశ్లేషణ కూడా చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. గత ఏడాది మే నెలలో కపిల్ జైన్ అనే వ్యక్తి ట్విట్టర్ ద్వారా జ్యోతిపై దృష్టి సారించాలని కొంత ఎన్ఐఏని, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని కూడా కోరుతూ ఎక్స్లో పోస్ట్ కూడా చేయటం కోసం ఏర్పాటు. అంటే అప్పుడే కొంతమంది అనుమానంగా ఈమె కదలికలు అనుమానంగా పసిగట్టి కొంతమంది సివిలియన్స్, ఇండియన్స్ కొంత పసిగట్టి ఎక్స్లో ఆల్రెడీ ఎన్ఐఏకి ట్యాగ్ చేసి కంప్లైంట్ కూడా చేశారు. ఆమె పాక్ ఎంబసీలో ఫంక్షన్కి హాజరైందని, తర్వాత పాక్ పర్యటనకు వెళ్ళిందని, అనంతరం కాశ్మీర్ పర్యటనకు కూడా వెళ్తోందని, దీని వెనక ఏదో ఒక కుట్ర ఉందని అందులో ఆ ఎక్స్ ట్వీట్లోనే ఎన్ఐఏకి రిపోర్ట్ చేశారు. మరి మే ఏడు తేదీ నుంచి ఇప్పటి వరకు పంజాబ్, హర్యానాలో మొత్తం ఏడుగురిని ఇట్లా స్పైగా ఉన్నటువంటి వాళ్ళని కేసుల్లో ఆయా కేసుల్లో అరెస్ట్ చేశారు. ఈ గూఢాచార్యం వ్యవహారం ఒడిశా రాష్ట్రానికి చేరింది. ఒడిశాలో పూరికి చెందినటువంటి ఓ మహిళ యూట్యూబర్కి జ్యోతి మల్హోత్రాతో పరిచయం ఉంది. జ్యోతి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో పూరిని సందర్శించింది ఆమె. ఇప్పుడు పూరికి మల్హోత్రాకి లింక్ ఏంటి? ఎందుకంటే పూరికి చెందినటువంటి యూట్యూబరే ఇటీవల పాక్లో కొంత కర్తాపూర్ గురుద్వారాన్ని కూడా సందర్శించారు. మరి హర్యానాలో పుట్టి పెరిగినటువంటి jyoti malhotra సామాన్య కుటుంబంలో పుట్టింది. రెండు వేల పద్దెనిమిదిలో ట్రావెల్ విత్ జో పేరుతో యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించి హర్యానా, పంజాబ్, ఢిల్లీ ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి, ఆహారం, అట్లాగే ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్ అద్భుతంగా తన ఫాలోయర్స్ని అందించింది. అయితే ఆమె మాటలతో కొంత మనసు కట్టేసే గుణం, కొంత ఈజీ లాంగ్వేజ్తో ఆమె వీడియోలు లక్షలాది మందిని ప్రేక్షకులుగా మార్చాయి. ఇప్పటికే ఆమె సబ్స్క్రైబర్లు కూడా లక్షల్లో ఉన్నారు. అయితే ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్లో అడుగుపెట్టిందో అప్పటి నుంచి ఆమె బుద్ధి గతి తప్పిందని చెప్పుకోవాలి. అక్కడే కొంత రాంగ్ ట్రాక్లోకి ఎక్కింది ఆమె. అక్కడ ఐఎస్ఐ ఏజెంట్స్తో పరిచయం ఏర్పడటం, డానిష్తో పరిచయం పెంచుకోవటం, అది కాస్త శారీరక సంబంధం దాకా దారితీయటం, మరి వాడి మాయ మాటల్లో పడి దేశద్రోహానికి కూడా ఓడిగొట్టినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఇక్కడ అంటే వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ ఇట్లాంటి ఎన్క్రిప్టెడ్ మెసేజ్లతో చేస్తే మనం ఎవరూ పసిగట్టలేమని అందరూ అనుకుంటారు. కానీ అక్కడ ఇప్పుడు పోలీసులు అత్యంత నిఘా వ్యవస్థ పసిగట్టింది. భారత సైనిక స్థావరాలు, అట్లా ఇక్కడ ఉన్నటువంటి ఆయుధాల నిల్వ డానిష్కి ఈ దేశద్రోహం చేసి పంపించినట్టుగా స్పష్టంగా ఇప్పుడు ఎన్క్రిప్టెడ్ మెసేజ్ ద్వారా పంపించినట్టుగా ప్రూవ్ అవుతుంది. ప్రస్తుతం ఇప్పుడు ఐదు రోజుల పోలీస్ కస్టడీలో jyoti malhotra ఉంది. ఆమెకు చెందినటువంటి యూట్యూబ్, ఇన్స్టా వీడియోలను కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఏ పరిస్థితుల్లో ఆమె వీడియోలు తీసింది, ఏ పరిస్థితుల్లో ఆమె ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఎలా తీసింది, ఆ వీడియోల వెనకలు ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, ఢిల్లీలోని పాక్ ఎంబసీలో డానిష్ ఇచ్చినటువంటి ఇఫ్తార్ విందులో jyoti malhotra ఎందుకు పాల్గొంది, ఈవెంట్స్లో కొంత పాకిస్తాన్ జాతీయ దినోత్సవం గురించి జాతీయ jyoti malhotra డానిష్ మాట్లాడుకున్నట్లుగా ఉంది. గతంలో పెహల్గాంలో కూడా ఈమె పర్యటించింది కాబట్టి ఏ ఉద్దేశంతో అప్పుడు పర్యటించింది, ఇట్లా అనేక అంశాలు ఇప్పుడు పోలీసులు తిరగదోడుతున్నటువంటి పరిస్థితి. మరి పెహల్గా ఉగ్రదాడి వెనుక jyoti malhotra పాత్ర కూడా ఉన్నట్టుగా, అంటే వాళ్లకు ఈమె సహకరించినట్టుగా స్పష్టంగా పోలీసులు అంచనా వేస్తున్నారు, వాళ్ళు అనుమానిస్తున్నారు, ఆరాధిస్తున్నారు కూడా ఇప్పుడు. సో ఇప్పుడు youtuber ముసుగులో దేశ రహస్యాల్ని జ్యోతి ఎలా చేరవేసింది అంటే ఈ జ్యోతి ఒకతేనా, ఈమె వెనకాల పెద్ద నెట్వర్క్ ఏమన్నా ఉంది, ఈ నెట్వర్క్లో ఎవరెవరు ఉన్నారు అన్న దానిపైన ఇప్పుడు పోలీసులు మొత్తం ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జ్యోతి తన యూట్యూబ్ వీడియోలను గూఢాచార్యకు కొంత ఉపయోగించినటువంటి తీరు చూస్తుంటే నిజంగా షాక్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. అంత పకడ్బందీగా మన దేశ రహస్యాలను శత్రువులకు అందించింది ఆమె. సైనిక స్థావరాల దగ్గర ప్రాంతాలను షూట్ చేసింది. లోకల్ వ్యక్తులకు ఆర్థికంగా కొంత వాళ్ళని లోపరుచుకొని వాళ్ళని వస కొంత వశం చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఫోటోలు వీడియోలు ఎప్పటికప్పుడు సేకరించి ఆ వివరాలను కొంత కోడ్ భాషలో ఐఎస్ఐకి చేరేసేదంటే ఎంత పని కొడిగట్టిందో అర్థం చేసుకోండి. అంటే ఆమె వీడియోలలో కొన్ని వివరాలు, స్థలాలు, పేర్లు ఇవంతా కూడా ఇండియన్ ఆర్మీకి సంబంధించినవి, అవి కూడా వాళ్ళకు అవతల వాళ్ళకు తెలిసేలా ఉన్నాయనేది ఇప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఎంక్వైరీ తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో హర్యానా పంజాబ్ సరిహద్దు వెంబడి ఉన్నటువంటి ఆర్మీ కదలికల మీద ఆమె ఫోకస్ చేసి అప్పట్లో వీడియోస్ చేసింది, ఐఎస్ఐకి పంపించింది. అంటే కూడా మనం అప్పటి నుంచి కొంత ఈమె కదలికల్ని ఖచ్చితంగా మొత్తం ట్రాక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడే జ్యోతి కదలికల పైన మన నిఘా ఏజెన్సీలకు కూడా డౌట్ వచ్చింది. భారత్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో ఆమె ఫోన్ సంభాషణలు కానీ అట్లాగే ఎన్క్రిప్టెడ్ మెసేజ్లను పసిగట్టి జ్యోతి వీడియోలలో ఆర్మీకి సంబంధించినటువంటి సైనిక స్థావరాల దగ్గర రికార్డ్ అయినటువంటి దృశ్యాలు ఉద్దేశపూర్వకమైనవిగా ఎన్ఐఏ అట్లాగే ఏజెన్సీలు నిర్ధారిస్తున్నాయి. అంటే ఈ స్పై నెట్వర్క్లో సంబంధం ఉన్నటువంటి మరో ఆరుగురిని కూడా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. జ్యోతి ఫోన్లు, ల్యాప్టాప్ల్లో వాళ్ళతో టచ్లో ఉన్నటువంటి నెట్వర్క్లో ఏజెంట్లని, ఐఎస్ఐ ఏజెంట్లతో చాటింగ్స్, సంభాషణలు, సైనిక స్థావరాల ఫొటోస్ ఇవన్నీ కూడా లభ్యమైన తర్వాత ఈ ఆధారాలతో ఆమెపై అధికారిక కొంత అధికార రహస్యాల చట్టము, అట్లాగే జాతీయ భద్రతా చట్టం కింద, అంటే వాస్తవానికి దేశద్రోహమే, సెడేషన్ వస్తుంది, సెడేషన్ కిందకి వస్తుంది. ఈమె ఈమెకు శిక్ష ఎట్లా ఉండాలంటే సెడేషన్ కింద కేసు బుక్ అయిన తర్వాత ఈమె మీద శిక్షలు భవిష్యత్తులో ఎవరు చేయనటువంటి శిక్షలు వేయాల్సినటువంటి అవసరం ఉందనే డిమాండ్ ఇప్పుడు ప్రధానంగా నెటిజన్స్ అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు దాయాది పాకిస్తాన్కు గూఢాచార్యం చేస్తూ చాలామంది భారతీయులు అరెస్ట్ అవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది jyoti malhotra తర్వాత. ఇప్పటికే హర్యానాకు చెందినటువంటి హర్యానాకు చెందినటువంటి youtuber jyoti malhotra arrest అయితే ఆమె గురించి వివరాలు వస్తుంటే తాజాగా యూపీకి సంబంధించినటువంటి షహబాద్ అనే వ్యక్తిని కూడా అధికారులు అరెస్ట్ చేశారు. అంటే ఇప్పుడు అధికారిక ప్రకటన కూడా రిలీజ్ చేస్తున్నారు ఎవరెవరు అరెస్టులు ఎక్కడెక్కడైనా. యూపీలో ఉంటూ పాకిస్తాన్కు కీలక సమాచారాన్ని అందిస్తున్నట్లుగా గుర్తించి అతన్ని కూడా అరెస్ట్ చేశారు. మరోవైపు youtuber jyoti malhotra కేసులో సంచలన విషయాలు ఒకటొకటి తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఆమెకి హైదరాబాద్లో కూడా jyoti malhotra జాడలు ఉన్నట్టుగా పోలీసులు గుర్తిస్తున్నారు. సో ఆమె యూట్యూబర్గా ఉండి jyoti malhotra ఇప్పుడు ఆమె కేసు విచారణ చేస్తున్నటువంటి తవ్వే కొద్దీ విస్తుపోయే వాస్తవాలు వస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఎప్పుడైతే పెహల్గా ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు ఆమె అక్కడికి వెళ్ళటం, ఆ ప్రాంతానికి వెళ్ళినట్టుగా అధికారులు గుర్తించడం, ఒకేసారి చైనాకి వెళ్ళటం, పలుసార్లు పాకిస్తాన్కి వెళ్ళటం, మరోవైపు పాక్ ఏజెంట్లకి మొత్తం డేటా అంతా కూడా ఇవ్వటం, ఇదంతా కూడా చాలా అనుమానం దారిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి హై కమిషన్ ఉద్యోగులతో, డానిష్తో పాటుగా ఇంకా చాలామంది ఈమెకి కొంత రిలేషన్షిప్స్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.
సో ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా కొంత సీరియస్గానే ఈమె మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో పాక్ రాయబార కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులతో ఎటువంటి సంభాషణలు ఈమె చేసింది, ఎన్నిసార్లు ఈమె ఈమెతో టచ్లో ఉన్నారు, ఏ ఏ సందర్భాల్లో వాళ్ళతో టచ్లో ఉంది, మరో అతను జ్యోతిని అతను ఏమన్నా ట్రాప్ చేసినట్టుగా అధికారులు ఇప్పుడే గుర్తిస్తూ ఉన్నారు, అతనికి ఏమి డీటెయిల్స్ డేటా షేర్ చేసుకుంది, ఇవంతా కూడా కొంత పోలీసుల ఫోరెన్సిక్ విచారణలో మొత్తం అంతా కూడా తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు హైదరాబాద్తో లింకులు ఎందుకుంది ఈమెకి అంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో jyoti malhotra arrest తర్వాత ఆమె వీడియోలు, ఆమె ట్రావెల్స్ని, ఆమె వ్లాగ్స్ని, ఆమె యూట్యూబ్ వీడియోలు అందరూ చూడటం మొదలుపెట్టారు. అసలు ఎవరు ఈమె, ఏమేమి వీడియోలు చేసింది, ఎక్కడెక్కడికి వెళ్ళింది అని సామాన్య పౌరులకు ఉన్నటువంటి ఒక క్యూరియాసిటీతో అందరూ కూడా చూడటం మొదలుపెట్టారు. ఆఖరికి నేను కూడా చూసాను ఆ వీడియోలన్నీ, పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళింది, అక్కడ ఏమేమి చేసింది, అట్లాగే ఇక్కడ ఎక్కడెక్కడ తిరిగింది, ఏ ఏ దేశాల్లో తిరిగింది అని కొంత దాన్ని గ్రౌండ్ వర్క్ చేయటం, కొంత డిగ్ చేయటం అందరూ స్టార్ట్ చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆ డిగ్గింగ్ తర్వాత సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి వీడియోలు ఏంటంటే, రెండేళ్ల క్రితం మన దగ్గర సికింద్రాబాద్లో ఎంపీలుగా ఉన్నటువంటి బండి సంజయ్, అట్లాగే అక్కడ ఎంపీలు కిషన్ రెడ్డిలు పార్టిసిపేట్ చేసి గవర్నర్ తమిళిసై ఉన్నప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలును ప్రారంభించారు. ఆ సందర్భంలో కూడా ఆ కార్యక్రమానికి ఆమె మీడియా పేరుతో అక్కడికి హాజరైంది jyoti malhotra. రైలు గురించి చెప్తూ అక్కడ వీడియోలు చిత్రీకరించి సికింద్రాబాద్ స్టేషన్ దృశ్యాలతో పాటుగా లోపల ఉన్నటువంటి కొంత అక్కడ ఉన్నటువంటి వీడియో ఫుటేజ్లన్నింటినీ కూడా జ్యోతి ఆ ఛానల్లో అప్లోడ్ చేసింది. అంటే అప్పుడు హైదరాబాద్కి వచ్చిందంటే ఇక్కడ ఏమన్నా ఆమె నెట్వర్క్ పెట్టుకుందా, మరి పాకిస్తాన్ నిఘా అధికారుల కీలక కీలక సమాచారాన్ని చేరేస్తున్నటువంటి ఈ వ్యవహారం ఇప్పుడు తెర మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆమె సికింద్రాబాద్ హైదరాబాద్తో కూడా ఏమైనా లింకులు పెట్టుకుని ఇక్కడ కూడా ఏమైనా ఏజెంట్లను ప్లేస్ చేసి వెళ్ళిందా, ఆ నెట్వర్క్లో హైదరాబాదీలు కూడా ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో కూడా ఇప్పుడు పోలీసులు విచారణ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈమె వ్యవహారం ఇట్లా ఉంటే ఇప్పుడు పాకిస్తాన్కు భారతదేశ కీలక సమాచారాన్ని చేరవేస్తున్నటువంటి హర్యానాకు చెందినటువంటి ఇంకో పీజీ విద్యార్థి దేవేంద్ర సింగ్ ధిల్లాన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు ఐఎస్ఐ దేశాలపై డిఫెన్స్ ఎక్స్పోజ్ని సందర్శించడం వంటి చర్యలకు పాల్పడినటువంటి అర్మాన్ అనే హర్యానా పోలీసులు కూడా ఇంకోసారి ఇంకోరిని కూడా అరెస్ట్ చేశారు. ఇట్లా మొత్తం దాదాపుగా చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు ఇట్లాంటి స్పైలని. సో ఇప్పుడు భారతదేశం పూర్తిగా పాకిస్తాన్ మీద నిఘా పెట్టింది. ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేస్తున్నారనే అంశాల మీద పూర్తిగా మన నేషనల్ ఇంటెలిజెన్స్, నేషనల్ ఏదైతే ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ ఉందో స్పష్టంగా కథ వాళ్ళ కదలికల్ని, ఇన్ఫార్మర్లని, ఏజెంట్లని మొత్తం కూపి బట్టి లాగి లాగుతోంది. ఇప్పుడు హైదరాబాద్లో తాజాగా ఇంకో ఇద్దరు ముస్లిం యువకులు కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు హైదరాబాద్లోనే పేలుళ్ళ కుట్ర పన్నట్టుగా తెలుస్తుంది. సో వాళ్ళని కూడా ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. వాళ్ళ దగ్గర పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకుంది. దీన్ని బట్టి చూస్తే ఇండియాలో ఏదో స్లీపర్ సెల్స్ స్లీపర్ సెల్స్ అని మొన్నటిదాకా మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇట్లాంటి స్లీపర్ సెల్స్, ఇట్లాంటి ఇన్ఫార్మర్లు, ఇట్లాంటి నెట్వర్క్లను ఉపయోగించి పాకిస్తాన్ అంతర్గత భద్రతకు ముప్పు వాటిల్లే విధంగా కొంత కదలికల్ని యాక్టివేట్ చేసింది. సో ఇప్పుడు హైదరాబాద్లో టెర్రర్ లింకులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ ఇద్దరిని అరెస్ట్ చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళు పేలుళ్ళకి హైదరాబాద్లో కుట్ర పన్నట్టుగా మన పోలీస్ అధికారులు చెప్తుంది, తెలంగాణ ఇంటెలిజెన్స్ చెప్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒక హైదరాబాద్కే పరిమితమా? ఎందుకంటే మొన్నటిదాకా వాళ్ళు పాకిస్తాన్ అమృత్సర్లో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ మీద కూడా డ్రోన్లతో అటాక్ చేసే ప్రయత్నం చేశారు. పూరి జగన్నాథ్కి సంబంధించినటువంటి టెంపుల్ మీద కొంత ప్రయత్నం చేశారు. ఇట్లా మన రిలీజియస్ కస్టమ్స్ మీద వాళ్ళు దాడులు చేసే క్రమం చేస్తున్నటువంటి సందర్భంగా మరి ఇట్లాంటి గూఢాచారులు, ఇట్లాంటి స్పైల వల్ల మన భారతదేశంలో తిండి తిని మన దగ్గరే ఉండి మనతో పాటే ఉండి నటిస్తూ ఇప్పుడు మన జన బాహుల్యంలో జనసాంద్రత ఉన్నటువంటి రిలీజియస్ టెంపుల్స్ మీద, లేకుంటే మా గతంలో జరిగినటువంటి గోకుల్ చాట్స్ అట్లాంటి అట్లాంటి సెంటర్స్లోనూ మన అమాయక పౌరులు ఎక్కువ మంది ఉన్నటువంటి దగ్గర ఇట్లాంటి అరాచకాలు చేసే అవకాశాలు ఉంటాయి. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్స్ని ఆ ఐఎస్ఐ ఏజెంట్లు పక్కాగా అమలుపరిచి పక్కా ప్లానింగ్తో ఇప్పుడు ఇక్కడ దేశంలోనే ఉంటూ దేశంలోనే అంతర్గతంగా ఇటువంటి వ్యవహారాలు చేయటం అనేది ఎంత ఘోరమైనటువంటి పనో మీకు అర్థమవుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి వాళ్ళ మీద ఎటువంటి శిక్షలు పడాలి? ఈమె అరెస్ట్ తర్వాత ఒకటో విషయం వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భంగా ఈమె నెట్వర్క్లో ఇంకా ఎవరెవరు ఉంటారు, ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఉంటారు, ఇదంతా కూడా పోలీసులు నిగ్గు తేల్చే ముందు మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.